Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవకు సంబంధించి ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో పత్రికా ముఖంగా అయితే ఈరోజు ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. సో ఆర్టికల్లో ఏం మెన్షన్ చేశారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే అన్నదాత సుఖీభవకు పూర్తి అయిన ఏర్పాట్లు అనేది మెన్షన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా పిఎం కిసాన్తో పాటు నగదు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తారు అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. రైతు సేవా కేంద్రాల్లో లబ్ధిదారుల యొక్క జాబితా అనేది ఉన్నట్లు సమాచారం అండి. అదేవిధంగా 100కి 100% ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేస్తేనే అన్నదాత సుఖీభవ నిధులు కానీ లేదా పిఎం కిసాన్ 20వ విడత కానీ లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతుందని అయితే ఇక్కడ మెన్షన్ చేసి చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా గ్రీవెన్స్ మాన్యువల్ ద్వారా అభ్యంతరాల స్వీకరణ అయితే పూర్తయినట్లు సమాచారం. సో ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి వన్ బై వన్ అయితే నేను క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది యూస్ఫుల్గా అర్థమవుతుంది. సో ఓకేనా. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే మన ఛానల్ని కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొందరికి రికమెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సూపర్ 6 హామీల్లో భాగంగా మరో కీలకమైన పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లు సమాచారం అండి. సో అది ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం అని చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 47.77 లక్షల మందికి రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద పిఎం కిసాన్ అమలు చేసే రోజే అన్నదాత సుఖీభవ నిధులనేవి కూడా విడుదల చేస్తున్నట్లు సమాచారం అండి. సో నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగిందండి. ఏంటంటే అన్నదాత సుఖీభవ నిధుల కింద 20వ విడత అనేది ఎప్పుడు విడుదల చేస్తే అప్పుడే అన్నదాత సుఖీభవ నిధులు అనేవి కూడా దానితో పాటే రిలీజ్ చేస్తారని. సో ఇక్కడ కూడా అదే మెన్షన్ చేసి చెప్పడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం కింద ఒక సంవత్సరానికి 3 విడతలుగా 6,000 రూపాయలు అనేది రైతులకు అందించడం జరుగుతుందండి. భారతదేశం వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ ఒక ఏడాదికి 6,000 రూపాయలు అయితే 3 విడతల్లో అనేది అందించడం జరుగుతుంది. సో ఇది పెట్టుబడి సాయం కింద అయితే చెప్పుకోవచ్చు అండి. సో ఓకేనా. దీనితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల సమయంలో ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి ఒక ఏడాదికి 14,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు ఏవైతే పిఎం కిసాన్ ఒక ఏడాదికి 6,000 ఉన్నాయి కదా, అవి అదేవిధంగా అన్నదాత సుఖీభవ నిధులు 14,000 రెండు కలిపి 20,000 రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి ఒక ఏడాదికి పెట్టుబడి సాయం అనేది అందించడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ నిధులు కానీ లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ నిధులు కానీ రైతులు పొందాలంటే ఖచ్చితంగా 100% ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటేనే ఈ నిధులు అనేవి వస్తాయి అనేది చెప్పడం జరిగిందండి. సో దానికి సంబంధించి కూడా ఇక్కడైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది ఏంటి అనేది కూడా నేను చెప్తాను, ఒకసారి చూడండి. అన్నదాత సుఖీభవ లబ్ధిదారులైన రైతులు ఈకేవైసీని 100కి 100% పూర్తి చేస్తే పనిలో వ్యవసాయ శాఖ నిమగ్నమై ఉందనైతే సమాచారం అండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే వ్యవసాయ కేంద్రాల్లో అధికారులు ఉంటారో వాళ్ళైతే అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ యొక్క ఈకేవైసీ పని అనేది పూర్తి చేసేందుకు నిమగ్నమై అయితే ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో 47,41,792 రైతులు ఈకేవైసీ పూర్తి చేసినట్లు వెల్లడించడం జరిగిందండి. సాంకేతిక కారణాలతో నిలిచిపోయిన మిగిలిన రైతుల యొక్క ఈకేవైసీ అనేది కూడా త్వరలోనే పూర్తి చేసి వాళ్ళ పేరు కూడా లిస్టులో ఉండేలా అయితే చూస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే అన్నదాత సుఖీభవ నిధులు కానీ లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పిఎం కిసాన్ నిధులు కానీ పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకొని ఉండాలని అయితే ప్రభుత్వం చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అదే చెప్పడం జరుగుతుంది. సో ఈకేవైసీ చేయించుకొని ఉంటేనే వాళ్ళకి నిధులు అనేవి రావడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఎవరైతే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకొని రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి ఒక ఏడాదికి 20,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలో పెట్టుబడి సాయం కింద అయితే అందించడం జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం, అలానే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే చాలామంది డౌట్ ఉంటుందండి. అంటే మేము అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత కలిగి ఉన్నామా లేదా, లిస్టులో మా పేరు వస్తుందా రాదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనేది చాలామంది అడగొచ్చండి. సో వాళ్ళ యొక్క స్టేటస్ అనేది మొబైల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో వన్ బై వన్ అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో ఓకేనా. సో ముందుగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క స్టేటస్ తెలుసుకోవాలి అంటే ఒక గూగుల్ బ్రౌజర్ లేదా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి annadatasukibhava.com అని టైప్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ అనేది రావడం జరుగుతుందండి. సో ఆ వెబ్సైట్ని కనుక క్లిక్ చేసుకున్నట్లయితే ముందుగా మీకు స్టేటస్ అనేది అన్నదాత సుఖీభవకు సంబంధించి వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ చెక్ your status అనేది రావడం జరుగుతుందండి. చెక్ your status అనేది మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత now your status అనేది రావడం జరుగుతుందండి. సో అక్కడ మీరు ఏం చేయాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ముందుగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. So Aadhaar card number enter చేసిన తర్వాత పక్కన ఎంటర్ క్యాప్చా అయితే ఉంటుంది. ఎంటర్ క్యాప్చా దగ్గర క్యాప్చా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క వివరాలు అనేవి రావడం జరుగుతుందండి. సో వివరాలు వచ్చిన తర్వాత ముందుగా మీ యొక్క పేరు, మీ యొక్క గ్రామం, మీ యొక్క మండలం, జిల్లా రావడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్లో స్టేటస్ దగ్గర ఎంఏఓ అప్రూవల్ కనుక ఉండినట్లయితే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ నిధుల కింద మొదటి విడత కింద 5,000 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వడం జరుగుతుందండి. సో ఓకేనా, ఈ విధంగా మీరు స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. లేదా వ్యవసాయ కేంద్రాలకు వెళ్ళి ఎక్కడ అధికారులైనా మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క వివరాలు అనేవి వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. సో ఓకేనా, క్లియర్. సో ఇదేనండి అన్నదాత సుఖీభవకు సంబంధించి, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో ఈ రిలీజ్ డేట్ చెప్పాలి అంటే అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే August 2వ తేదీ లేదా 3వ తేదీ ఈ నిధులు అనేవి విడుదల చేస్తున్నట్లు సమాచారం అండి. పిఎం కిసాన్ నిధులు 20వ ఇన్స్టాల్మెంట్ అనేది August 2వ తేదీ విడుదల చేస్తున్నట్లు సమాచారం. దానితో పాటు అన్నదాత సుఖీభవ నిధులు కూడా మొదటి విడత కింద 5,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, క్లియర్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూస్తుంటే thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.